మీ పేరేనా?
గుండ గోవిందరాజు సార్, అనంతపూర్ జిల్లా, గుంతకల్.
ఊరు? ఓకే. మనం ఇది డెబ్బై ఐదు రోజుల కింద ఒకసారి వీడియో తీసాం. ఇదే ప్లాట్ వచ్చేసి మనం డెబ్బై ఐదు రోజుల కింద చేసాము, వీడియో చేసాము.
అవును సార్, అవును సార్, అవును సార్.
అప్పుడు మీకు అంటే ఫ్లవర్ ఇంకా క్రాప్ సెట్టింగ్ స్టార్ట్.
అప్పుడు ఇంకా ఫ్లవర్ ఫ్లవర్ మీద ఉంది సార్, క్రాప్ సెట్టింగ్ అప్పుడు తక్కువ ఉంది.
అవును అవును. తర్వాత వచ్చేసి మనకు ఫుల్గా బ్లాక్ స్టార్ట్ అయిపోయినాయి.
ఇప్పుడు ఫుల్ బ్లాక్ స్టార్ట్ అయినాయా. ఇప్పుడు మనం ఒక సెట్టింగ్ మాదిరిగా కాంబినేషన్ మీద వెళ్ళిపోయాం.
ఓకే.
వాయు యంత్ర ఆయుష్, వాయంత్ర ఆక్సివేజ్, వాయంత్ర నానో సిల్వర్ క్యూరాలు, ఇదబ్బా వైరస్కి వచ్చి వాయు యంత్ర ఎన్విరో, అట్లా కాంబినేషన్ మీద వెళ్ళిపోయా.
ఇప్పుడు అన్నీ ఇప్పుడు నేను చేస్తూ ఉంటే ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్ ఎఫెక్ట్ అయ్యి అక్కడ అసలు క్రాప్ సెట్టింగ్ ఏం లేదు.
అవును,
మీకే మీరు ఎలా కంట్రోల్ చేశారు మరి దాన్ని?
ఈ వాయు యంత్ర ఆయుష్తోనే అది ఒక సాధ్యమైంది.
వాయంత్ర ఆయుష్ మంచి కాంబినేషన్ అంటారు.
మంచి కాంబినేషన్ వైకే స్టారు అవి యూజ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇంత మాత్రం క్రాప్ సెట్టింగ్లో ఉన్నాయి.
ఓకే ఓకే. మీకైతే ఫుల్ క్రాప్ సెట్టింగ్ కూడా బాగానే ఉందా?
బాగుంది సార్ క్రాప్ సెట్టింగ్.
ఒకసారి చూపించండి క్రాప్ సెట్టింగ్.
రండి సార్.
ఇది డబ్బి సెగ్మెంట్ కదా.
డబ్బీనే సార్, ఇట్లా చూడండి.
ఈ డబ్బి సెగ్మెంట్లో ఈ క్రాప్ సెట్టింగ్ చాలా హైలైటింగ్ ఎక్కడ ఉన్నదో నాకు తెలిసి.
ఇంత ఇట్లా ఉంది. ఇంకా పైన అంటూ ఇంకా ఫ్లవరు అలా ఉంది. ఇట్లా ఇట్లా తీసుకుంది. మనకి ఫ్లవరింగ్ రావాలంటే సూర్యం కానీ
మీరు ఇప్పుడు ఇది ఎన్ని రోజులు పైన?
Hundred days hundred Hundred ఫ్లవరింగ్కి సూర్యం కానీ యూజ్ చేసుకోవచ్చు ఫార్మర్స్.
hundred days. ఇది కరెక్ట్గా హండ్రెడ్ days. సూర్యం అనేది చాలా హైలైట్ ఉంటుంది, ఎందుకంటే దీంట్లో మూడు పంతొమ్మిది కాంబినేషన్ ఉంటుంది, ప్లస్ న్యూట్రియన్స్ ఉంటాయి, అమినో యాసిడ్స్ ఉంటాయి, తర్వాత ప్రోటీన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉంటాయి.
కాయ సైజ్ రావడానికి మ్యాక్స్ సైజ్ కానీ బాగా పనిచేస్తుంది.
మ్యాక్స్ యూజ్ కూడా యూజ్ చేశారా?
అవును సార్, అవును సార్,
కలర్ కూడా బాగుంది. ఇప్పుడు మీరు ఎక్సలెంట్ కలర్ ఉంది, కాయ కూడా బాగా షైనింగ్ ఉంది.
అవునవును.
అన్న మీరు కూడా వేరే పొలాలకు వెళ్తూ ఉంటారు కదా, మీకు ఎలా ఉంది?
బూడిది బూడిదకి వచ్చి వాయు యంత్ర వాయు యంత్ర ఎక్స్పిఎక్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు.
ఎస్పిఎక్స్ పూజ చేసుకోవచ్చు, బాగుంది కదా మీకు రిజల్ట్.
బాగా సూపర్ సెట్ అవుతుంది సార్. ఒక టూ డేస్లో
ఇప్పుడన్నా మీరు కూడా వేరే పొలాలకు వెళ్తున్నారు కదా, ఎలా ఎలా ఉంది మీకు ఇది?
వెళ్ళినాం.
ఈ చేనుకి వేరే పొలాలకి చాలా తేడా ఉందా?
చాలా తేడా ఉంది.
ఎట్లా ఎట్లా తేడా ఉంది అంటే క్రాప్ సెట్టింగ్ విషయంలోనా?
ఇప్పుడు కాపులో ఉన్నది ఇది సనవార వస్తుంది. అవి కాపులు సన ఉన్నది, కాపు సన ఎక్కువ ఉంది,
చుట్టుపక్కల మనకి వేరే మందులు కొడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, దానికి దీనికి చాలా తేడా ఉంది కదా.
సనా తేడా ఉంది. ముక్కనికి ముక్కలు పర్సెంట్ తేడా వస్తుంది.
ముక్కలు పర్సెంట్ అసలు దానికి దీనికి మన సంబంధం లేదు.
సంబంధం లేదు. పక్కన ఇక్కడ చూడినాం కదా, లేదు.
ఇదే బాగుంది మీకు కాప్ సెట్టింగ్
కాపు సెట్టింగ్ చూడంగా ఇదే బాగుంది.
బాగుంది, మీకు ఎక్సలెంట్ ఉంది కాప్ అయితే.
కాపు బాగుంది. పొలం ఇవన్నీ తిరుగుతాం కదా, ఈ కాపు సెట్టింగ్ యావు లేవు, ఎక్కడా లేదు దీంట్లో.
ఎక్కడా లేవు, బాగుంది ఇదైతే.
బాగుంది.
ఇంకేమన్నా విశేషాలు?
ఈ బూడిది కానీ ఎక్స్పీరియన్స్ కొట్టుకోవచ్చు సార్ ఫార్మర్స్ ఎవరన్నా కానీ. కాయమచ్చికి క్యూరాలు నానో సిల్వరు
మీకు టోటల్గా ఓవరాల్గా ఎట్లుందన్న ఇప్పుడు?
బాగుంది సార్.
ఇప్పుడు వేరే
వైరస్ ఏదైనా ఉన్నా వాయు యంత్ర ఎన్విరో యూజ్ చేసుకోవచ్చు.
మీకైతే ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ విషయంలో కానీ బ్లాక్ టిప్స్ కంట్రోల్లో కానీ మీకు బాగుంది.
ఆ క్రాప్ సెట్టింగ్ కానీ ఇంకా చూడండి సార్ మీరే, ఇక సైజు కానీ బాగా కాయలు వచ్చాయి.
ఎందుకంటే మనము మీరు ఒక కంపెనీ నమ్ముకొని కొడుతున్నారు కాబట్టి వేరే వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు దీన్ని.
అవును సార్, మాకైతే ఏ ప్రాబ్లం, మాకు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు, ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు.
బాగుంది కదండి మీకైతే.
బాగుంది సార్.
బ్లాక్ టిప్స్ ఎఫెక్ట్ కూడా మీకు పెద్దగా ఎందుకంటే మనకి చిగురు కూడా బాగున్నాయి.
తక్కువ కంట్రోల్ అవుతుంది సార్.
ఆ బ్లాక్ టిప్స్ ఉన్నా కూడా మీకు కాయలు వస్తున్నాయి.
వాయు యంత్ర ఆయుష్, ఆ వాయు యంత్ర ఆయుష్లో ఒక డోస్ వేసుకొని ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కొట్టుకున్నామంటే మనకి సమస్య ఏది ఉండదు.
ఈ కాంబినేషన్ వాయంత్ర కాంబినేషన్ పూర్తి కంట్రోల్ అయిపోతుంది, సమస్య ఏమి ఉండదు.
అవును, Full satisfy sir.
మీకు ఫుల్ సాటిస్ఫై కదన్నా. Thank you అన్న. క్రాప్ సెట్టింగ్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉందన్నమాట.
అన్ని తెల్లన్నట్లు వస్తాయి, తెల్లన్నట్లు వస్తాయి.